Hi friends, welcome back to our channel Begumbazarwholesale jewellery. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోదండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ అయితే చేసుకోండి. మనం డైలీ పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తూ ఉంటాయండి. అండ్ ఈరోజు కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగుందండి. సో వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం ఎండ్ వరకు అయితే చూసేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈరోజు అయితే మేము ముందుకైతే వచ్చేసిందండి, ఓకేనా. అండ్ వీడియోస్ అయితే కొంచెం లేట్ అయిందండి, ఇంట్లో కొన్ని ఫంక్షన్స్ వల్ల అండ్ సమ్మర్ వచ్చేసింది కదా, సో పిల్లలకి హాలిడేస్ వల్ల వీడియోస్ అయితే చేయడం అయితే కుదరట్లేదు. అండ్ మీకు ఇంకేదైనా కలెక్షన్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను కదా, సో వాట్సాప్ గ్రూప్లో అయినా జాయిన్ అవ్వచ్చు, లేదు అంటేనేమో instagram link కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో చెక్ చేసినా కూడా మీకు ప్రతి ఒక్క కలెక్షన్ అయితే దొరుకుతుందండి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది ఇన్స్టాగ్రామ్లో కూడా. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో అయినా చెక్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఓకేనా. అండ్ మన దగ్గర సిఓడి ఆప్షన్ అయితే లేదండి, only online payment. And online payment చేసిన తర్వాత మీ ఆర్డర్ అనేది కన్ఫర్మేషన్ అయితే వస్తుందండి, ఓకేనా. అండ్ ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే, ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీగా అయితే ఉండాలండి. 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీగా ఉండాలి. మీకు ఓపెనింగ్ 360 డిగ్రీస్ ఎలా తీయాలో మీకు ఐడియా ఉంటే ఓకే, లేదు అంటే నాకు ఆర్డర్ బుక్ చేసే ముందు నాకు అడగండి, నేను కన్ఫామ్గా అయితే మీకు ఎలా తీయాలి అనేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. అండ్ మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, కంపల్సరీగా అయితే రిప్లై అయితే వస్తుంది. కొంచెం లేట్ అయినా కూడా కంపల్సరీగా అయితే రిప్లై అయితే వస్తుందండి, ఓకేనా. ఒకవేళ కనుక మీకు 3-4 అవర్స్ అయినా రిప్లై రాలేదనుకోండి, ఒక మిస్డ్ కాల్ ఇచ్చి అయితే వదిలేయండి, కంపల్సరీగా అయితే రిప్లై అయితే ఇస్తామండి. అండ్ కంపల్సరీగా ఐటెం రీచ్ అయ్యే వరకు అయితే మాదే రెస్పాన్సిబిలిటీ అండి. మీకు ఎలాంటి ఇష్యూ రాకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తాము. మీరు కూడా అంటే ఫోన్ నెంబర్ కానీ పిన్ కోడ్స్ కానీ ఇచ్చే ముందు కన్ఫామ్గా చెక్ చేసుకొని ఇవ్వండి. ఫోన్ నెంబర్ అయితే మీరు ఆల్టర్నేటివ్ నెంబర్ కూడా ఇచ్చుకోవచ్చండి. ఆల్టర్నేటివ్ నెంబర్ ఇచ్చినట్లయితే మీకు ఒక నెంబరు అంటే మీరు కాల్ ఆన్సర్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఇంకో నెంబర్కి అయితే కాల్ చేస్తారు. సో అలా పార్సల్స్ అయితే రిటర్న్ వెళ్ళకుండా అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది, మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా అయితే ఉంటుంది. సో ఆల్టర్నేటివ్ నెంబర్ అయినా ఇవ్వచ్చండి. అండ్ కొంతమంది ఏమో అసలు నెంబర్స్ ఇవ్వడం మిస్టేక్ చేస్తున్నారు. అండ్ కొంతమంది అంటే 9 డిజిట్స్ లేకుంటే